నేను మావయసేనుగా మూవీ చూడండి అది ఒక్క మూవీ నైన్ టైమ్స్ చూసాను ఎందుకంటే ఆ సిస్టర్ సెంటిమెంట్ అది ఆ టచ్ నేను స్టోరీ మెసేజ్

అట్లా బాలయ్య బాబు సినిమాలు చూస్తే అట్లా పెరిగాం ఇప్పుడు కూడా ఈ విధంగా అంటే ఈ తరానికి తగ్గట్టుగా సినిమాలు అడ్జస్ట్ చేసుకుంటూ అద్భుతంగా చేస్తా ఉన్నాడు వచ్చే తరానికి వచ్చే తరానికి తగ్గట్టుగా నేను ఎంతో మంది ఉన్నా కూడా మీరు ఇట్లా పర్సనల్ టైం తీసుకొని హాస్పిటల్ అందరు చెప్పినట్టుగా ప్యూర్ ప్యూర్ హాస్పిటల్ గా ఓపెన్ గా ఉండటం అన్నిటికంటే ముఖ్యంగా ఫ్యామిలీ తోటి అనుకూలంగా గడపడం ఇవన్నీ అంటే మీ ట్రూ నేచర్ కి తగ్గట్టుగా నేచర్ ఈ రోజున మీకు